ఆనంది ఇంటికి వస్తూ ఉంటుంది. ఆనంది రావడం చూసి అక్కడ ఉన్న సునంద అయితే, రా అమ్మ రా, నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాము, మహాలక్ష్మి వస్తావని అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అది వినగానే ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఏమైంది అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఏమవడం ఏంటమ్మా, ఏంటి నువ్వు ఒక్కరిదానివే వచ్చావు, సూట్ కేసు ఎక్కడా అని చెప్పి అడుగుతుంది. సూట్ కేసు ఏంటి అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. మీ జ్యోతమ్మ ఇచ్చింది కదా సూట్ కేసులో డబ్బు పెట్టి, ఆ డబ్బు ఏది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే, మా జ్యోతమ్మ నాకెందుకు డబ్బు ఇస్తుంది అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. నువ్వు అడిగితే నీ జ్యోతమ్మ కాదంటుందా, నీకోసం నీ జ్యోతమ్మ ఏమైనా చేస్తుంది కదా, సూట్ కేసు ఎక్కడా అని చెప్పి అడుగుతుంది. దాంతో ఆనంది అయితే, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు, సూట్ కేసు నేనెందుకు తీసుకువస్తాను, మా జ్యోతమ్మ నాకు డబ్బులు ఏమి ఇవ్వలేదు అని చెప్పి అంటుంది. మరి నష్టాన్ని పరిహరిస్తానని అన్నావు కదా, ఆ నష్ట పరిహారం ఎలా చేయగలవు అని చెప్పి అంటుంది. ఏం నష్టం అత్తయ్య అని చెప్పి అంటుంది. మరి మన కంపెనీకి నష్టం జరిగింది కదా, దాన్ని ఎలా సాల్వ్ చేస్తావు, మీ జ్యోతమ్మ దగ్గర డబ్బు తెచ్చి నాకు ఇవ్వాలనుకున్నావు కదా నువ్వు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సునంద అలా అనేసరికి ఆనంది అయితే, అసలు ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు, నష్టానికి పరిహారం మీరే చూస్తానన్నారు కదా, మళ్ళీ మా జ్యోతమ్మని ఎందుకు మధ్యలో లాగుతున్నారు అని చెప్పి అంటుంది. ఇక చాలు ఆపుతావా నీ నాటకాలు, మీ జ్యోతమ్మ నువ్వు ఆడిన నాటకాలన్నీ చాలు, మీరు మీ కారణంగానే ఇప్పుడు మన కంపెనీ నష్టంలోనికి వెళ్ళింది, నువ్వు ఆ జ్యోతమ్మనే నమ్ముతావు తప్ప ఇక్కడ మా మాటలు అస్సలు వినవు కదా అని చెప్పి ఆనందిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. దాంతో ఆనంది అయితే ఎంత చెప్పినా ఏం చెప్పినా సరే సునంద వినకున్నా ఆనందిని తిడుతూ ఉంటుంది. అది చూసి ఆనంది షాక్ అవుతుంది. If you like this video please like, share and subscribe friends.